Hi, welcome back to our channel Jyothi Chilukuri vlogs. So ఎలా ఉన్నారు అండి అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా tasty and healthy recipe అనమాట. సో రాగి లడ్డు అనమాట. సో ఈ లడ్డు ఎలా చేయాలి ఏంటి అనేది ఒక్కసారి ప్రిపరేషన్ చూసేద్దాం అనమాట. సో ముందుగా కడాయి పెట్టేసేసుకొని గీ పోసేసి గీ వన్ స్పూన్ గీ వేసుకోవాలండి. వన్ స్పూన్ గీ వేసుకున్న తర్వాత గీ హీట్ ఎక్కినాక వన్ కప్పు రాగి పౌడర్ వేసేసుకొని ఈ గీలో వేయించేసేయాలన్నమాట. సో ఆ నెయ్యిలో వేయించుతూ ఉంటే మంచి అరోమా వస్తుంది అన్నమాట. సో మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇలాగ మొత్తము ఈ కలర్ అంతా చేంజ్ అయ్యేంత వరకు టెన్ మినిట్స్ అలాగే సిమ్లోనే వేయించేసేసుకోవాలన్నమాట. అది వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో సిమ్లోనే పెట్టాలి, మళ్ళీ హైలో పెడితే మాడిపోతుంది అనమాట. సో అలాగా వేయించేసింది మొత్తము ఒక గిన్నెలోకి వేసేసుకొని స్ప్రెడ్ చేసేసేయాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేస్తే తొందరగా చల్లారిపోతుంది. అది చల్లారేలోపు అదే కడాయిలో వన్ స్పూన్ గీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకొని ఆ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తము దూరగా వేయించేసేసుకోవాలన్నమాట. సిమ్లోనే వేయించుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అన్నమాట. సో ఇలాగా వేయించేసేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో వన్ కప్పు రాగి పౌడర్ తీసుకున్నాం కదండి. సో వన్ కప్కి వన్ థర్డ్ కప్ అన్నమాట బెల్లము, అంటే ముప్పావు కప్పు ముప్పావు కప్పు బెల్లం తీసేసుకొని వేసుకున్న తర్వాత అదే గిన్నెతో అరగిన్నె హాఫ్ బౌల్ వాటర్ వేసేసుకొని బెల్లం అనేది కరగనివ్వాలన్నమాట. సో ఇలాగా కరిగి బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఆ గడ్డలన్నీ కరిగిన తర్వాత స్ట్రైనర్ స్ట్రైనర్ తీసేసుకొని వడగట్టేసేసుకోవాలన్నమాట. సో అలా కట్టుకోవడం వల్ల ఏంటంటే నలకలు ఏమన్నా ఉన్నా ఆ డస్ట్ మొత్తం కూడా పోయి ఆ సిరప్ అనేది నీట్గా ఉండిద్ది అనమాట. సో చూసారా ఎంత డస్ట్ ఉందో. సో ఆ డస్ట్ అంతా పోతుంది అనమాట ఇలా స్ట్రెయిన్ చేసేసుకుంటే. సో ఇంకా ఇది చల్లారిపోయిన తర్వాత మనం ఇందాక రాగి పిండి వేయించి పెట్టుకున్నాం కదా, సో అందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసేసుకోవాలన్నమాట. సో అలాగా కొంచెం కాలుతూ ఉందన్నమాట తొందరగా చేసేసరికి. సో చల్లారినాక చేసుకోండి మీరు. సో అలా మొత్తం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ అలా కలిపేసుకొని ఇలాగ డ్రై ఫ్రూట్స్ మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒక్కొక్కటిగా రౌండ్గా లడ్డూలాగా చేసేసుకోవడమే అనమాట. సో వన్ బై వన్ ఇలాగా మొత్తము వన్ బై వన్ ఇలాగా చేసేసుకొని పెట్టేసుకోవడమే. సో ఎంతో సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అనమాట ఇది. సో చాలా అంటే చాలా హెల్దీ అనమాట పిల్లలకి కూడా. సో రాగి సంగటి అలా తిననప్పుడు పిల్లలు సో ఇలా మీ పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి. సో చాలా హెల్దీ అనమాట. లడ్డు అంటే పిల్లలకి ఆల్మోస్ట్ ఇష్టమే ఉండిద్ది కాబట్టి సో ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. సో మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.